జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
అయిపోయినా చేస్తున్నారా? ఏం సార్ మీరు?
సైడ్గా ఉన్నా, సైడ్గా ఉన్నా అన్నా.
లేని భారతంలో నిర్మలంగా వెలసినావు నిమ్న జాతి.
రండి ఎంపీపీ గారు, రండి అందరు రండి. కన్వీనరు రాని
చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్ జై భీమ్ జనకు.
సరేలే, నేనే ఫోన్ చేసి ఏదో వస్తున్నా అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 135వ జన్మదినం సందర్భంగా ఇప్పుడే నాతరాజుపాలెం సెంటర్లో విగ్రహానికి మాలలు వేసుకుని మరి ఆయన 135వ జన్మదినం శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ యొక్క గ్రామంలోనే కాకుండా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో, అన్ని వాడలలో, అదే దేశంలో, మరి ప్రపంచ దేశాలు కూడా 120 దేశాల్లో మన దేశమే కాకుండా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదినం వేడుకలు జరుపుకుంటూ ఉన్నారు. ఒక పండగ వాతావరణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదినం వేడుకలు జరుపుకుంటూ ఉన్నారు. మరి మనకు అందరికీ తెలుసు చరిత్ర, మరి యొక్క రాజ్యాంగ నిర్మాత మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఆయన చేసినటువంటి కార్యక్రమాలు చెప్పుకుంటా పోతే కొన్ని రోజుల తరబడి కూడా సరిపోవు. మరి దళిత జాతి కోసం ఆయన పడినటువంటి పాటలు, ఎన్నో అవమానాలు పడినా కానీ అవమానాలను కూడా ఎదిరించుకొని మరి ఈ జాతి కోసం నిలబడి మరి ఈ రోజుకి దళిత వర్గాలకు ఆశాజ్యోతిగా మరి యొక్క ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో కాదు, ప్రపంచంలో మేధావిగా పేరు తెచ్చుకున్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ యొక్క జన్మదిన వేడుకలు మరి ప్రతి ఒక్కరు కూడా పండగ వాతావరణంలో చేసుకుంటారు. చాలా సంతోషం దగ్గర విషయం. మరి ఆయన స్ఫూర్తిగా తీసుకొని మరి ఇప్పుడున్నటువంటి నేటి సమాజంలో మరి మంచి జరగాలని కోరుకునే వ్యక్తిగా మరి ఎంతమంది ఈ యొక్క దేశాన్ని పరిపాలిస్తున్నా కానీ ప్రతి ఒక్కరు సెల్యూట్ కొట్టించుకునే వ్యక్తిగా నిలబడేటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి అంబేద్కర్ ఒకరు కూడా ఆయన వెంట ఉన్నటువంటి పరిస్థితుల్లో నడవాలని ఆయన స్ఫూర్తిగా తీసుకుని మరి ఎంతోమంది కూడా ఇప్పటికి కూడా చాలా మంది ఆయన బాటలు నడిచేవాడు ఎవరో కొంతమంది ఉన్నారు. అయినప్పటికీ మరి ఇప్పటికి కూడా స్వేచ్ఛ స్వతంత్రం బాగుండాలి, తద్వారా బడుగులు బాగుపడాలి, ఈ సమాజంలో బడుగులకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఒక వ్యక్తి అంటరానితనంతో మరి ఆయన్ని బయటపెట్టినా కానీ ఈ అంటరానితనాన్ని నిర్మూలించడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నం సాహసోపేతం. అటువంటి వ్యక్తి మంచి వ్యక్తి, మన దేశంలో పుట్టి మనకి ఈరోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ వేదిక మీద నేను చైర్మన్ కావడం అయితేనే, సర్పంచ్, ఎంపీ, ఎంతోమంది ఉద్యోగస్తులకైతేనేమి మార్గదర్శకంగా ఆయన పెట్టినటువంటి భిక్ష ఈ యొక్క రాజకీయంలో ఉన్నటువంటి రిజర్వేషన్లు అయితే మరి అంత మంచి వ్యక్తిని ఈరోజు మనం పూజించుకొని మరి ఆరాధించుకొని మరి ఆయన జన్మ వేడుకలు చేస్తున్నటువంటి అవకాశం కల్పిస్తున్నట్టు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటారు.